జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా యొక్క బహుజన బంధుమిత్రులకు, బహుజన సమాజ్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక జై భీమ్ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టరేట్ పిహెచ్డి స్కాలర్ గాదే వంశీధర్ గారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
అందరికీ జై భీమ్. జై భీమ్.
అప్పుడప్పుడు ఇట్లా.
ఈరోజు ఎల్లారెడ్డిగూడెం గ్రామంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి మాతా సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా జాతీయ మన మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఆ యొక్క ఉద్దేశం కావచ్చు, తర్వాతకి ఈ గత ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఎల్లారెడ్డిగూడ గ్రామంలో సావిత్రిబాయి పూలే కావచ్చు, తర్వాత జ్యోతిరావు పూలే కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు, ఛత్రపతి శివాజీ మహారాజ్ కావచ్చు, బుద్ధుడు కావచ్చు, ఎంతోమంది మహనీయులని ఈ ఎల్లారెడ్డిగూడెం గ్రామం యొక్క సమాజాన్ని సమాజానికి పరిచయం చేస్తూ సమాజంలో ఎంతో కొంత మార్పుకు కారణమవుతున్న యువ నాయకత్వానికి ప్రధానంగా ఎల్లారెడ్డిగూడెం గ్రామ పక్షాన, తర్వాతకి వివిధ బుద్ధిజీవులు ఎవరైతే ఉన్నారో ఇంటలెక్చువల్స్ పక్ష పక్షాన ప్రత్యేకంగా జైభీం తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం నిజంగా చాలా గొప్ప సందేశాన్ని ఇచ్చే కార్యక్రమం ఈరోజు. అయితే సావిత్రిబాయి పూలే గురించి చెప్పేటప్పుడు మన మహనీయుల్ని మనం ప్రధానంగా ఏం చేస్తామంటే సామాజిక సేవ, సామాజిక పరివర్తన అనే ఒక రెండు విషయాలు మాట్లాడుతూ ఉంటాం ఎక్కువ. సామాజిక సేవ అనేది బాగా మన ఊర్లలో కానీ గ్రామాల్లో కానీ నాయకుల దగ్గర కావచ్చు, ఎమ్మెల్యే గారి దగ్గర కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఇవన్నీ ఒక సామాజిక సేవ అనే ఒక పదాన్ని మనం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. కానీ మహనీయులకు వచ్చేసరికల్లా ఏం చేస్తామంటే అంబేద్కర్ గారిని సామాజిక పరివర్తన ఉద్యమకారుడు అంటాం. అలాగే పూలే పూలే గారిని కూడా మనం సామాజిక పరివర్తన ఉద్యమకారుడు అంటాం. అట్లా మహనీయులను చూస్తేనేమో సామాజిక పరివర్తన అంటున్నాం. మన చుట్టుపక్కల చేసే ఏదైతే వివిధ రాజకీయేతర రాజకీయ కార్యక్రమాలని మనం సామాజిక సేవా కార్యక్రమాలు అంటున్నాం. ఈ రెండింటి మధ్యలో చాలా స్పష్టమైన భేదం ఉంది. సేవకు పరివర్తనకి సేవకు పరివర్తనకి ఈ భేదం ఎట్లుంటుందంటే, ఒక వెయ్యి రూపాయలు తీసి ఒక కష్టం ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు తీసి ఆయన జేబులు ఇచ్చి ఈరోజు మీరు మంచిగా తినండి, మీ హాస్పిటల్ ఖర్చులు ఉంచుకోరి, మీరు మంచిగా ఉండరు అనేది సామాజిక సేవ. సామాజిక పరివర్తన అంటే ఏంటంటే ప్రతిరోజు ఆ మనిషి ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకునే విధంగా ఆయన యొక్క సామాజిక ఆర్థిక స్థితిగతులు మార్చి తనను ఒక శక్తివంతంగా రెడీ చేసి తనలో ఉన్న మానసికంగా ఉన్న ఆలోచన ప్రపంచాన్ని తీసేసి కొత్త ఆలోచన ప్రపంచాన్ని అభివృద్ధి వైపు తీసుకొచ్చే ఆలోచనల్ని అలా మైండ్లో పెట్టి ప్రతిరోజు ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకునే విధంగా తయారు చేయడం సామాజిక పరివర్తన. అట్లాంటి పరివర్తన సమాజంలో కలిగించిన వాళ్ళు ఈరోజు సావిత్రిబాయి పూలే గారు కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు, షేక్ ఫాతిమా గారు కావచ్చు, షేక్ హుస్సేన్ గారు కావచ్చు, తర్వాతకి ఛత్రపతి షాహుజీ మహారాజ్ గారు కావచ్చు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, మాన్యులు కాన్షీరామ్ గారు కానీ, బుద్ధుడు కానీ, వీళ్ళందరూ సామాజిక పరివర్తన. సామాజిక పరివర్తన అనే పదం అనేది చాలా గొప్పది. అది ఆ పదాన్ని ఎవరు పడితే వాళ్ళకి ఉపయోగించరు, చాలా అతి కొద్ది మందికి ఉపయోగిస్తారు. అసలు ఈ పరివర్తన వీళ్ళు ఏం కలిగించారు? మన మహనీయులు మహనీయులు పరివర్తన ఉద్యమాన్ని ఏం కలిగించారు? అసలు ఏం పరివర్తన చేశారు సమాజంలో? పరివర్తన అంటే ఏంది? మార్పు. ఈ దశ నుంచి ఇంకో దశకు మారడం అంటే ఏంటి? మన ఆలోచన స్థితి ఇప్పుడు కొద్దిగా భయస్థుడున్నోని కొద్దిగా ధైర్యవంతుని చేయడం, కొద్దిగా బెరుగ్గా ఉండి కొంత ఆలోచన చేసే వాళ్ళని కొంత కొంత పురోగతి వైపు ఆలోచించే విధంగా ఆలోచన చేయడం. ఒక కుటుంబం సంఘర్షణ ఉన్నది, కుటుంబం డిస్టర్బెన్స్ అవుతుంది, కుటుంబాన్ని నిర్మించుకొని మళ్ళీ పడ్డ కుటుంబాన్ని నిలబెట్టి అందరూ మళ్ళీ సమిష్టిగా ఉండి ఒకరికొకరు భరోసాగా నిలబడే వ్యవస్థను తయారు చేయడం ఒక ఒక సామాజిక పరివర్తన. ఈ సావిత్రిబాయి పూలే గారు అసలు పరివర్తనను అసలు ఎట్లా తీసుకొచ్చారు సమాజంలో? పద్దెనిమిది వందల పద్దెనిమిది పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో మనకి మొన్న జనవరి ఒకటో తారీఖు మహారాష్ట్రలో కోరేగావ్ అనే ప్లేస్లో ఒక యుద్ధం జరిగింది. పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో కోరేగావ్ అనే ప్లేస్లో ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధం ఏం దేనికోసం జరిగింది? ఆ యుద్ధం ఎందుకోసం జరిగిందంటే ఈ భారతదేశంలో కుల వ్యవస్థకు వ్యతిరేకంగా. కుల వ్యవస్థ అంటే ఏంది? మనిషిని అరే నువ్వు మాది కూడా అంటే నువ్వు ఇట్లా మాదిగోని కాబట్టి నువ్వు ఐఏఎస్ అయినా తక్కువనివే, లేకపోతే గౌన్లోని కాబట్టి నువ్వు ఎంత పెద్ద అధికారం అయినా నువ్వు గౌన్లోనివే, లేకపోతే ఒక బ్రాహ్మణ ఆయన ఏమంటాడు, నువ్వేంది రెడ్డివి, నువ్వు చాలా తక్కువనివి మాకంటే అని చెప్పి రెడ్డిని కూడా రెడ్డి లాగానే చూడడం బ్రాహ్మణ ఆయన కూడా ఒక అవమానమైన చర్యనే. ఇట్లాంటి వ్యవస్థలు ఏవైతున్నాయో ఇట్లాంటి దుర్మార్గమైన వ్యవస్థలు భారతదేశంలో చాలా బలంగా నడుస్తున్న సందర్భం. అట్లా మహారాష్ట్రలో మరాఠా రాజ్యంలో ఒకప్పుడు చాలా బీభత్సమైన కుల వ్యవస్థ అనేది చాలా భయంకరంగా ఉంది. ఎంత కుల వ్యవస్థ అంటే ఓ కాయస్థ బ్రాహ్మణులు పూణే సామ్రాజ్యాన్ని ఒక ప్లేస్ని ఒక చాలా పట్టుకొని ఒక రాజధానిగా చేసుకొని భారతదేశంలో ఎక్కడ లేని కుల వ్యవస్థ, ఏ గుజరాత్ లేదు, ఏ ఉత్తరప్రదేశ్ లేదు, ఏ ఆంధ్రప్రదేశ్ లేదు, ఏ చెన్నై లేదు, ఏ మధ్యప్రదేశ్ లేదు, ఎక్కడ లేదు. కానీ పూణే వచ్చేసరికల్లా చాలా భయంకరంగా కుల వ్యవస్థ ఉంటుంది. అది ఎట్లాంటి కుల వ్యవస్థ అంటే మొన్నటికి మొన్న ఐదు సంవత్సరాల కిందట ఎవడో భూమి మీద ఉంచిండట చెన్నై పూణేలా, పూణే నగరంలో భూమి మీద ఉంచిరట. ఉంచితే తీసుకపోయి కొట్టింది. ఇక ఊంచితే పోయి కొట్టేసారు. అంటే ఊంచొద్దు, ఎందుకంటే ఇది ఇది మా ల్యాండు, ఇది మాకు అంత పవిత్రమైన స్థలము. ఏంది ఈ దేశంలో అణగారిన వర్గాలు కనీసం భూమిని టచ్ టచ్ చేసానికి కూడా అవకాశం లేదనే పరిస్థితి ఐదు సంవత్సరాల దాకా ఉంటే పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో అదే పూణే అదే పూణే కేంద్రంగా, పూణేకు పక్కన పదిహేను కిలోమీటర్ల దూరంలో, అది తక్కువ దూరంలో భీమా కోరేగాం అనే ఒక నది, భీమా అనే ఒక నది ఉన్నది. ఆ నదికి అప్పుడున్న ఏదైతే దళితులు కానీ, దళితులలో ప్రధానంగా మహర్ అనే తోలు వృత్తి చేసుకునే, అంటే మాదిగోల వృత్తి చేసుకునే ఆ కులానికి సంబంధించిన వాళ్ళు, మాంగులు, చంబర్లు, అట్లనే మరాఠాకు సంబంధించిన ఎవరైతే శూద్ర కులాలు ఏవైతే ఉన్నాయో ఆ మరాఠా సైన్య.